మూడో కన్ను రహస్యం. హిందూ శాస్త్రాలలో శివుని మూడో కన్ను అంటే ఒక గొప్ప ఆధ్యాత్మిక, తాత్విక సంకేతం. అర్థం: మూడో కన్ను అంటే సాధారణ కళ్లతో కనిపించని జ్ఞానం, దివ్య దర్శనం, అంతర్దృష్టి. ఇది అజ్ఞానాన్ని దహనం చేసే అగ్ని. శివుడు తన మూడో కన్ను తెరిచినప్పుడు విశ్వంలో ఉన్న అసత్యం, అహంకారం, అధర్మం అంతమవుతుంది. పురాణ కథలు. ఒకటి. కామదేవుడు దహనం. కామదేవుడు శివుడి ధ్యానాన్ని భంగపరచడానికి ప్రయత్నించినప్పుడు, శివుడు మూడో కన్ను తెరచి అతనిని భస్మం చేశాడు. దీని అర్థం, కామం, ఇంద్రియాసక్తి శివుని ముందు నిలవలేవు. రెండు. త్రిపురాసుర సంహారం. మూడో కన్ను శక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. అర్థం, అహంకారం, దుర్మార్గం ఎప్పటికీ నిలవవు. ఆధ్యాత్మిక రహస్యం. మూడో కన్ను అంటే ఆజ్ఞా చక్రం. ఇది భ్రూవ్యమధ్యంలో ఉంటుంది. ఇది ధ్యానం, యోగం ద్వారా మేల్కొన్నప్పుడు మనిషి అంతర్ముఖ దర్శనం పొందుతాడు. మూడో కన్ను తెరిచినవాడు సత్యాన్ని, భవిష్యత్తును, ఆత్మతత్వాన్ని అనుభవిస్తాడు. సంక్షిప్తంగా, శివుని మూడో కన్ను అనేది అనంత జ్ఞానం, ధర్మశక్తి, దివ్య దర్శనం యొక్క సంకేతం. ఇది కేవలం శిక్షణకే కాకుండా, లోపలి అంధకారాన్ని తొలగించే వెలుగు.